So coming up match MI versus KKR. So 17th season లో విన్నర్స్ అండ్ ఇప్పుడు MI తో ఆడబోతున్నారు. So what's prediction sir? Winning probability ఎక్కువ ఎవరికి ఉంది?
విన్నింగ్ ప్రాపర్టీ అంటే నేను అనుకుంటాను కోల్కతా కొంచెం ఎడ్జ్ కనబడుతుంది. Because Mumbai 2 matches ఓడిపోయి ప్రెషర్ ఉన్నాయి. అంతేకాక ముంబై కూడా వర్కౌట్ కాలేదు లుంబిని. వాళ్ళు కూడా రికల్టన్ తీసుకువచ్చారు and Rickelton has not been that much success ఇప్పటి వరకు. ఫస్ట్ మ్యాచ్ లో అంత పెద్ద చెప్పుకోదగ్గ, సెకండ్ మ్యాచ్ లో కూడా ఫెయిల్ కావడం చూసాం. అండ్ వాళ్ళు mainly they are waiting for Rohit Sharma's form.
Form.
Because Rohit click అయితేనే లుంబిని వాళ్ళకు ఎప్పుడు విక్టరీస్ ఉంటాయి. అసలు యాక్చువల్గా టాప్ ఆర్డర్ కొంచెం రిలాక్స్ గా ఉంటారు వాళ్ళు. సో అందుకని మిడిల్ పైన ప్రెషర్ చాలా చూస్తున్నాం మనం. అండ్ వాళ్ళకు కూడా ఇంకా టోటల్ గా కాంబినేషన్స్ వర్కౌట్ కాలేదు. అండ్ బౌలింగ్ లో కూడా ట్రెంట్ బౌల్ట్ కానీ దీపక్ చాహర్ కానీ పవర్ ప్లే లో అద్భుతంగా బౌలింగ్ చేయటం లేదు. Because power play లో చూడండి లుంబిని, లాస్ట్ 3 మ్యాచెస్ లో మీరు టోటల్ గా 9 ఓవర్స్ లో వాళ్ళు 94 రన్స్ ఇచ్చారు అంటే I think power play లో ఎక్కువ రన్స్ వస్తున్నాయి వాళ్ళ నుంచి అసలు. Because Mumbai expects wickets from them actually. Power play లో ఎంత అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు Trent Boult, we all know that. Deepak Chahar కూడా చెన్నైకి ఆడుతున్నప్పుడు ఫస్ట్ 4 ఓవర్స్ కూడా కంటిన్యూగా వేయించింది మహేంద్ర సింగ్ ధోని, అలా వికెట్స్ తీసేవాడు. సో ఇప్పటి వరకు అఫ్ కోర్స్ బ్యాటింగ్ బెల్టర్స్ లోనే ఆడుతూ వచ్చాం. అండ్ బౌలింగ్ ఫేవరబుల్ కండిషన్స్ ఎక్కడ కూడా కనబడలేదు పేసర్స్ కు. Pacers have been hit around actually. చూడలేదా మనం సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్ అప్పుడు 76 రన్స్ ఆర్చర్, ఆ తర్వాత నిన్న అఫ్ కోర్స్ బ్రిలియంట్ గా బౌలింగ్ చేశాడు. కమిన్స్ రన్స్ ఇవ్వడం చూస్తున్నాం, షమీ రన్స్ ఇవ్వడం చూస్తున్నాం. సో I think ఇంకా కొంచెం స్ట్రగుల్ అనేది కొనసాగుతుంది బౌలర్స్ కు. ఎందుకంటే యాజ్ the matches progress కొంచెం bit of wear and tear ఉండడం తోటి కొంచెం బౌలర్స్ కు కొంచెం హెల్ప్ అనేది ఉంటుంది. బట్ బౌలర్స్ కూడా స్ట్రగుల్ అవుతున్నారు. అండ్ ముఖ్యంగా బాంబేకి కావాల్సింది ఏంటంటే రోహిత్ నుండి బిగ్ స్టార్ట్ కావాలి. And first 2 matches first over లోనే అవుట్ కావడం చూసాం మనం. So I think they are looking for that అండి, first of all on top of the order. And if he clicks, if he comes back to his real form, I think they'll be very happy.
Okay, and upcoming match LSG versus Punjab Kings. So ఈ match prediction?
Punjab, <laughs> they played only one match ఇప్పటి వరకు. And Lucknow made a good comeback actually first match తర్వాత సన్ రైజర్స్ ఓడించి కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకున్నారు.
అవును.
Rishabh Pant led well also second match లో. ఫస్ట్ మ్యాచ్ లో కొన్ని కనబడ్డాయి, వీక్నెసెస్ అనేవి కనబడ్డాయి. And I think both teams are very tough. And Ricky Ponting team చెప్పాడు కదా, we have the best team in the history of Punjab అని చెప్తున్నాడు అతను. So most of the Australians ఉన్నారు. అండ్ ముఖ్యంగా they have got a fantastic captain in Shreyas Iyer Lumbini. You know how brilliant he was, 97 runs score చేశాడు. అండ్ his spirit మనం చూసాం కదా టువర్డ్స్ the end. Shashank అద్భుతంగా ఆడుతున్నప్పుడు శశాంక్ ఆడనిచ్చాడు. అతడు సెంచరీ కొరకు చూడలేదు, టీం యొక్క విక్టరీ కొరకు చూశాడు కనుక I think that is more important actually.
అవును.
They have got Arshdeep, they have got Yuzvendra Chahal ఉన్నాడు టీంలో, బౌలింగ్ చక్కగా ఉంది. అండ్ ఒకటి ఏంటంటే లుంబిని, ఆస్ట్రేలియన్స్ నుంచి ఇంకా పర్ఫెక్ట్ కంట్రిబ్యూషన్ రావాలి వాళ్ళకి, రాలేదు కూడా. ఎందుకంటే మ్యాక్స్వెల్ the main player అండి వాళ్ళకు. మ్యాక్స్వెల్ బౌలింగ్ లో ఆఫ్ కోర్స్ ఒక వికెట్ తీసి అది ఇచ్చాడు కానీ, బట్ మ్యాక్స్వెల్ రియల్ గా చెప్పాలంటే మిడిల్ ఆర్డర్ లో ఆ బలం అనేది ఇచ్చినట్లయితే, because చాలా ఎక్స్పెక్టేషన్స్ అతని పైన పెట్టుకున్నారు. He's such a player actually, ఆడుతున్నప్పుడు ఎవరు ఆపలేరు. అండ్ స్టాయినిస్ ఉన్నాడు వాళ్ళకు, పర్వాలేదు వాళ్ళకు బ్యాటింగ్ లోనే బౌలింగ్ లోనే చక్కగానే ఉంది కానీ, బట్ మిడిల్ లో వాళ్ళకు ముఖ్యంగా మ్యాక్స్వెల్ నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. And if he lives up to the expectation this season, I think Ponting will be very happy, no doubt.
Perfect sir, thank you so much for joining. I think మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారు, but still thanks for your time, sir.
No problem. Thank you very much అండి. కపుల్ ఆఫ్ ఉన్నాయి నాకు అసలు యాక్చువల్గా shows. I'm also going to singing studio in a while actually.
Oh, nice, interesting sir. Thank you so much again. Yes sir.
My pleasure, any time, any time. Thank you so much.
Yes sir, thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.